హాయ్ అండి అందరికీ, welcome to my channel Vijayadurga all in one. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే పర్వాలేదు, బాగానే ఉన్నాం. అలా ఎందుకు అంటున్నానంటే మా బుడ్డికి అయితే కొంచెం హెల్త్ బాగాలేదు, సో అలా అంటున్నా. అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి ఒక రెసిపీ చూపిస్తా. ఆ రెసిపీ పేరు రేపొట్టు చింతకాయ. అది తెలియని వాళ్ళు అంటూ ఎవరూ ఉండరు. ఒకవేళ తెలియకపోతే ఈ వీడియో ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అది ఎవరి స్టైల్లో వాళ్ళు వండుకుంటారండి. మా ఊర్లో అయితే మా అమ్మ అయితే చింతకాయని బద్ద కిందే వేస్తుంది. చూసారు కదా, నేను ఆల్రెడీ బద్దలు, మా అమ్మ ఆల్రెడీ బద్దలు కోసేసిందండి. ఇప్పుడు ఆ పొట్టునైతే, ఆ రై పొట్టునైతే క్లీన్ చేసుకోవాలి శుభ్రంగా. ఎంత నీట్గా క్లీన్ చేసుకుంటే అంత మంచిది. అంటే దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే నేను చూపిస్తాను. గులాబీ మొక్క ఉంటుంది కదా, గులాబీ మొక్క ముళ్ళు విరిచి కూడా ఆ మీసాన్ని తీసుకోవచ్చు. సో మాకైతే దొరకలేదు. మా అమ్మ అయితే ఎప్పుడు ఇలానే చేస్తుంది. ఓ చీపురు పుల్ల తీసుకుని ఇంకో రెండు చీపురు పుల్లల ముక్కలు విరిచి దానికి తాడు చుట్టి అలా తీస్తుంది అన్నమాట. దానికైతే చాలా నీట్గా వస్తుంది. చూపిస్తాను చూడండి, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. కర్రీ అంటే ఎంత బాగుంటుందంటే నేనైతే అస్సలు వదిలిపెట్టను. కాకపోతే నేను తినలేదంతే, నేను తినకూడదని. ఎంత బాగుంటుంది అంటే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి దొరికితే. నేను ఆల్రెడీ అడిగాను మా అమ్మని, ఏంటమ్మా ఇది పట్టు సీజన్ అంటే అందరూ వండుకుంటున్నారు, మా ఊర్లో అయితే వేటాడతారు. సో అడిగాను అన్నమాట. కాదు, ఒక వారం రోజులు పడుతుంది, ఒక వారం రోజులు పడదు అని చెప్పింది మా అమ్మ అయితే. మా చిన్నోడైతే అమ్మమ్మ నువ్వేం చేస్తున్నావు అని అడుగుతున్నారు మా అమ్మని. వాళ్ళు కూడా చూస్తున్నారు ఏం చేస్తుంది మా అమ్మ అనేసి. సో చూసారు కదా, మీకు మీసం కూడా తీస్తుంది మా అమ్మ, ఎలా తీస్తుందని కూడా చూపిస్తాను. అదైతే మా అమ్మ అయితే కోళ్ళు వేసేసింది బయట, అవైతే తింటాయి కదా అని. ఒక 3-4 టైమ్స్ ఎంత నీట్గా కడుక్కుంటే అంత మంచిదండి. మా అమ్మ అయితే నీట్గా అయితే కడిగేసింది. ఎంత నీట్గా అంటే స్మెల్ రాకుండా కడుక్కుంటే మంచిది. వీటిలో ఈ రై పొట్టులో కూడా కొన్ని తేడాలు ఉంటాయి. అంటే పెద్ద పెద్ద రై కింద ఒకటి ఉంటుంది, చిన్న రై పొట్టు కింద ఒకటి ఉంటుంది. మా అమ్మ అయితే శుభ్రంగా అయితే కడిగేసి ఒక దాకలోకి అయితే వేసేస్తుంది. మీరేమంటారో తెలీదు, మా లాంగ్వేజ్లో అయితే నేను దాకానే అంటాను, మీరేమైనా అనుకోండి. నేనైతే చింతకాయలో ఉన్న అవి ఉంటాయి కదా గింజలు, అవి అయితే నీట్గా తీసేసి శుభ్రంగా అయితే తీసేసాను. మా అమ్మ అయితే నాకు ఆ పని అప్ప చెప్పింది. మా అమ్మ అయితే పొట్టు నీట్గా కడిగేసుకుంది, నేనైతే చింతకాయలు అయితే తీసేసాను. అంటే మా అమ్మ ఏదో మాట్లాడుతుంది, మా చిన్ను ఏదో మాట్లాడుతుంది, సో నేను అక్కడ మాట్లాడుతున్నాను అనమాట. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను నా వీడియోస్ ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. నేనైతే చూసారు కదా, క్లీన్గా అయితే చింతకాయలన్నీ నీట్గా తీసేసాను. అలాగే ఎంత ఖాళీగా ఉంటే అంత మంచిదండి. మా అమ్మ అయితే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసింది. ఎంత అంటే కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని వండుకుంటే మంచిది. మా అమ్మ అయితే పొట్టు అయితే దాకలోకి తీసుకొని కొంచెం కారం అంటే 4 స్పూన్స్ వేసింది కారం అయితే. మేమైతే కారం ఎక్కువ తింటాం కాబట్టి మీరు చూసి వేసుకోండి. ఉప్పు కూడా రుచికి సరిపడినంత వేసుకొని, అంటే బాగా మెత్త మెత్తగా కాకుండా పై పైన కలుపుతుంది. అదంతా మళ్ళీ ఒక గిన్నెలో అయితే వేసేసింది. ఎందుకంటే మా అమ్మ చిన్నది తీసుకుంది, సరిపోలేదు. సో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాం కదా, దానిపైన వేసేసింది. ఇది ఉల్లిపాయ ముక్కలు అదే నూనె వేసుకుని ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత వేయకూడదు, అన్నీ కలిపి పెట్టేసుకోవాలి అండి. మా అమ్మ అయితే ఆ పొట్టు ఉప్పు కారం కలుపుకున్న పొట్టు వేసేసి వాటిల్లో చింతకాయ వేసేసి శుభ్రంగా కలిపేసి అయితే ఒక గిన్నెలోకి ఒక దాకలోకి అయితే వేసేసుకుంది. ఎక్కువగా కలపకూడదండి, పొట్టు అయితే కొంచెం మెత్తబడిపోతుంది. అలా పై పైన జస్ట్ కలుపుతున్నామన్న పేరుకి మాత్రమే కలపాలి. మా అమ్మ అయితే ఆ దోసలో, మా అమ్మ అయితే దోసలో వండదు, నేనైతేనే వండుతాను. సో మా అమ్మ దాకలోకి అయితే కొంచెం కొంచెం లేయర్స్ లేయర్స్ కింద వేసేసింది. వాటర్ కూడా ఎక్కువ వేసుకోకూడదండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే టేస్ట్ అయితే వేరే లెవెల్. మా అమ్మ వండిందంటే అస్సలు వదిలిపెట్టరు. నేనైతే మా అమ్మ కూరలే తింటా. సో మా అమ్మ అయితే లేయర్స్ లేయర్స్ కింద వేసేసింది. ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి. ఎక్కువ వాటర్ వేసుకున్న చింతకాయ వాటరు, ఆ పొట్టులో ఉన్న వాటర్ ఎక్కువ పైకి వచ్చేస్తుంది అనమాట. కొంచెం అంటే కొంచెమే వాటర్ వేసుకోవాలి. నేను ఆల్రెడీ అన్నా, అమ్మ వాటర్ సరిపోతాయి అంటే సరిపోతాయి. మా అమ్మ ఆలోచించి నా పేరు నేను అలా అన్నాను అనేసి ఇంకొన్ని వాటర్ వేసేసింది. నన్ను అయితే మా అమ్మ అయితే తిట్టేసింది ఫుల్గా, నీ వల్లనే వాటర్ వేసేసారు అనేసి. సో మీరైతే ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోండి. తర్వాత ఆయిల్ కూడా వేసుకోవాలి. పైన ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 or 15 minutes ఉడికించుకుంటే మన పొట్టు చింతకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి వీడియోస్. నేను ఇక్కడ వరకు వస్తాననుకోలేదండి, మీరు సపోర్ట్ చేయడం వల్లనే నేను ఇంకా వీడియోస్ పెట్టాలని అనిపిస్తుంది, ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది. సో నాకు పిల్లల వల్ల అయితే కుదరట్లేదు. నేను తప్పకుండా ఏదో అంటే డైలీ ఒక వీడియో అయితే కంపల్సరీ పెడతాను. అలా చిన్న మంట చూసారు కదండి, అదే 50 మినిట్స్ తర్వాత అలా అవుద్ది. ఇంకా కొంచెం వాటర్ ఉంటే ఇంకా కొంచెం ఒక 5 మినిట్స్ పెట్టుకోండి. ఆ తర్వాత కొత్తిమీర వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే ఉంటుందండి, నెక్స్ట్ వేరే లెవెల్. ఇంకా నేనైతే మిస్ అయిపోయాను. నేను కూడా తప్పకుండా తింటాను. నేను తిన్నప్పుడైతే మీకు వీడియో కంపల్సరీ తీసి పెడతా. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రొయ్య పొట్టు చింతకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. మా అమ్మ అయితే కొత్తిమీర వేసేసింది. అమ్మ వీడియోస్ తీసుకొని అంటే తీసుకో అంటుంది మా అమ్మ అయితే. నాకైతే సపోర్ట్ చేస్తుంది మా అమ్మ అయితే. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.